ఇదంతా కొయ్య మళ్ళీ కొట్టిరా?
ఇది మళ్ళీ అయింది.
ఇదంతా పెస్టిసైడ్ చల్లిరా?
కొద్దిగా మీరు పక్కన ఏ పైసా పక్కన. అరే రామా,
వాళ్ళే ఫారెస్ట్ వాళ్ళే తెచ్చి కట్టిరా?
వెనక వెనక
రైతు
ఏ చేతి అమ్మా, చూంచా చూంచు చూంచమ్మా, చూంచి పడుకో చూంచా.
రే మైక్ రా,
నువ్వు వెనక
మైక్ లేకుండా ఏం చేస్తారు?
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి
ఏ తమ్మి
నా ఫోన్
మొత్తం ఎన్నేళ్ళ నుంచి చేసుకుంటారు సాగు మరి మీరు? 13 ఏళ్ళు, 30 ఏళ్ళ నుంచి చేస్తారా సాగు?
అంట
ఇంకా ఇంకా జరుగు పైసా, ఇంకా జరుగు చెప్పు.
బ్రో, ఫోన్లు కొంచెం
అన్న కదా ఫోన్.
మొత్తం ఇక్కడ ఎన్ని పొలాలలో చేసిర్రు ఇట్లా? ఓన్లీ మన ఒక్కటేనా, మిగతా వాటిలలో కూడా చల్లినారు?
ఫస్ట్
స్ప్రే చేసేసారు మేడం ఆల్రెడీ. మక్కలు ఇట్లా చనిపోయినాయి.
ఊరంతా అని వచ్చిండ్రా? యాక్చువల్లీ ఊరందరి కోసం అని వచ్చిరా?
జేందర్ కింద పట్టుకో.
ఫారెస్ట్ మేడం ఇట్లా మొత్తం స్ప్రే చేసేసారు మేడం ఆల్రెడీ.
ఫోటో దిగాడు కూడా కెమెరా దిగాడు, కెమెరా
స్ప్రే చేసి
మొత్తం కోతకు వచ్చినాక
అంటే గత
కోతకు వచ్చిన తర్వాత.
15 సంవత్సరాల నుంచి 15-20 సంవత్సరాల నుంచి కట్టు మీద
ఇంకోటి మేడం, ఆర్ఎఫ్ఆర్ నంబర్ కూడా ఇష్యూ అయింది మేడం ఆల్రెడీ.
నంబర్ ఏది అది చూపించండి, అది ఇంపార్టెంట్.
స్లోగా అన్ని వన్ బై వన్ ఇచ్చేసారు.
ఇదంతా
ఈ రైతులు ROFR పట్టా ఇష్యూ నంబర్ ఇష్యూ అయిపోయిందట.
జయేందర్ కొద్ది ఇంకా.
రమావత్ ప్రకాష్ హరిచంద్, ప్రకాష్ మీరు Harichand Pal.
ఇద్దరు
Land is diverted into Kaleshwaram project.
Kaleshwaram Project.
అన్నకు వెనక కొద్దిగా
జరా ఏక్ మినిట్. ఇక్కడ మన ఈ రెండు గ్రామ పంచాయతీలు, మూడు గ్రామ పంచాయతీలలో గత 15 సంవత్సరాల నుంచి మంచిప్ప రిజర్వాయర్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పోడు పట్టాలు ఇవ్వలేదు. అయితే మొన్న రీసెంట్ గా ఈ గవర్నమెంట్ రాకన్నా ముందు, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకన్నా ముందు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చారు.
ఏ సావళ భయ్యా
అన్న ఇక్కడ బాత్రూమ్ బాత్రూమ్
వచ్చేసి ఏమన్నారంటే మీ గ్రామాలు ముంపు పోనీయకుండా ఆపుతాము అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
అక్క
भाई बंद करो भाई, थोड़ा साल करे
అయితే అదే గవర్నమెంట్ ఈ రోజు అధికారంలోకి వచ్చింది.
బ్రో ఒకసారి చేయదేవా బ్రో, ఒకసారి చేయి చేయి చేయి.
అయితే మా గిరిజనుల తరఫున మీ తరఫున ఒక రిక్వెస్ట్ ఏంటంటే అక్క, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ముంపునకు గురి కానియమని చెప్పేసి వాళ్ళు చెప్పారు, ముంపులకు గురి కాని అని చెప్పేసి చెప్పారు.
పైన నా పైన.
అయితే మా డిమాండ్ ఏంటంటే ముంపు గురి కావట్లేదు కాబట్టి మీ త్రూ ప్రభుత్వానికి ఒకటే నివేదిక కాక మాకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ముంపున గురి అవుతలేదు కదా. రేవంత్ రెడ్డి గారు ఇదే మంచిపాల రిజర్వాయర్ మీద ప్రాజెక్ట్ కట్ట మీద వచ్చేసి ముంపు నాకు గురి కాని అను మీకు ఇక్కడనే ఉంచుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. స్టిల్ ఇక్కడ మంచిపాలు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా గిరిజనుల తరఫున మీ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ ముంపు గురి కావట్లేదు, పోడు పట్టాలు ఇష్యూ చేయమని చెప్పాను. నాకు 4 గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక 2000 మంది వరకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలక్క. ఆ ప్రాజెక్టు ముంపు గ్రామ రిమార్క్ రాసి పెట్టారు.
ఇంతకుముందు అది కూడా రెడీ అయింది అక్క. అది కూడా రెడీ అయింది కానీ మాత్రం దాంట్లో ఆపేసిరి. పోడు పట్ట భూములకు రెడీ అయింది, దానికి ఆపేసిరి.
నాకు
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్రమంగా?
అయితే అక్క
మీ మీద పెట్టిరా?
ఓకే.
ఈయన చేసిండు కదా, అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్ ఉంటాడు.
ఈయన
ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాల్సి టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పించి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు. ఇప్పుడు పాపం తిన సఫర్ అవుతారు. మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు, ఇప్పటి వరకు కూడా వాళ్ళకి చలనం లేదు.
అవును,
ఇంకోసారి మీ త్రూ కొద్దిగా ఈయన సిపి గారు కూడా మాట్లాడండి అక్క. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిన తిరుగుతున్నాడు పాపం, ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు. ఏదో ఆర్థిక
ఇట్లా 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 ఎన్ని ఎన్ని ఎకరాల భూమిని ఈ చుట్టూలో వచ్చింది?
ఈ చుట్టూలా ఒక 1000 ఎకరాలు ఉంటాయి మేడం. 1000 ఎకరాలు ఉంటుంది, ఒక్కటిది కాదు, 1000 ఎకరాల దాకా ఉంటుంది.
1000 ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలో ఈ పాత లీడర్లు లేరా, ఇది మాకు రైతులకు మాత్రం గిట్లనే ఒత్తేస్తారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు.
యాడికి పో.
తర్వాత టండాలంచని మాకు మంచి గొప్పగా మాట్లాడి తాగిచ్చి మరి రైతులు కానీ చెడగొడుతురు అంతే. కానీ రైతుల కోసం ఇది బాగుపడితే మేము సుఖ బాగుపడతాం, రైతులు బాగుపడితే మాకు సుఖ ఒక న్యాయంతో మీకు సుఖ చట్టంలో తీసుకొస్తే ఈ లీడర్ల మాట వినకుండా ఈ రైతులకు మంచి చేస్తే మేము సుఖ మీ ఏమంటాను మేము సాగుతలకు మేము ఉంటాం.
Thank you, thank you.
Actually ఇక్కడ హద్దులు వేశారు మేడం ప్రాజెక్ట్ అని.
ఎప్పుడు?
ఇప్పుడు మన టీఆర్ఎస్ పీరియడ్లో అంటే ఈ ప్రాజెక్ట్ అని కింద చేసుకోమన్నారు. మళ్ళీ ఈ బౌండరీ వేశారు, ఇక్కడ హద్దులు ఇక్కడ ఫారెస్ట్ వేశారు.
అవును అవును.
అయినా కానీ మాకు చేయని ఇస్తలేరు. అంటే పైన దాటితే మీరు పైన దాటద్దు అన్నారు.
మేడం ఇదిగో
ఈ బౌండరీ హద్దులు
వాటి కింద ఉన్నాయని చేసుకోవచ్చు అని చేయనిస్తాను.
అది ఆ విషయమైనా కానీ
చేస్తాను.
ఈ లీడర్లు ఎందుకంటే మాకు ఒత్తేస్తారు ఏంటంటే మాలము తెలుసా, ఈ తేపకు నలుగురు ఒక పార్టీ తీసి మాకు ఒత్తేస్తారు అంతే. మా లీడర్లే కానీ పార్టీల విషయం కాదు, మాకు రైతులు బాగుపడాలని మీరు చేస్తేనే మీకు మీ దృష్టిలో ఉంటుంది మాకు.
ఏ పార్టీలకి ఏం సంబంధం? రైతులకు నిజానికి
మరీ పిండేస్తున్నారు మరి.
అర్థమైంది.
అంటే రోడ్ కింద కూడా ఉన్నాయి
ఫారెస్ట్ వాళ్ళే బాగా
మనకు పార్టీ బీటీ ఏం సంబంధం లేదు,
ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మేడం.
ఫారెస్ట్ వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు.
మనకు ఎవరు మనకు హెల్పింగ్ చేస్తే వాళ్ళది.
అంతే మరి.
పార్టీ బీటీ సమస్య ఏం లేదు మనది.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, రైతులకు, ప్రెస్ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మనము తెలంగాణ వచ్చినాక మంచిప్ప ప్రాజెక్టు పెద్ద చేసుకోవాలి, కట్టుకోవాలి అనుకొని అప్పుడు ఒక ఆలోచన ఉండే. ఆ తర్వాత మనం చేసుకోలేకపోయినాం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నది, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మనకు ప్రచారానికి వచ్చినప్పుడు అంతటా కూడా నేను ఇది కట్టను ప్రాజెక్టు, మీరు ఎక్కడోళ్ళు అక్కడికి పట్టాలు ఇస్తామని చెప్పింది.
చెప్పి
ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను, కలెక్టర్ గారిని కోరేది ఒకటే, ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళని కోరేది ఒకటే, ప్రాజెక్టు కట్టనప్పుడు ఇది ఇయ్యాల కాకపోతే రేపన్నా పట్టా చేపిస్తాం మేము రైతులకు.
సరే మేడం.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మాత్రం నేను హెచ్చరిక. ఒకటి. రెండు, కలెక్టర్ గారు ఈ 9 తండాలలో ప్లస్ 2 జీపీలలో, ఒకటి మంచిప్ప, ఒకటి అమరాబాద్, బైరాపూర్, ఈ 3 జీపీలు ఆల్మోస్ట్ 9 తండాలు ఇంకా అటు కూడా ఉన్నాయి.
అమరాబాద్,
ఆ అన్నిట్లో కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. వాటికి ఇమీడియట్గా పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
Right, okay.
దానికోసం వెంటబడి తప్పకుండా చేపిస్తాం. అంటే పట్టాలు ఇప్పుడు ఇంట్లో కాళేశ్వరం అని ఉన్నది తనది, కానీ కాళేశ్వరం కట్టనని ప్రభుత్వం స్టాండ్ తీసుకున్నది కదా. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని వారికి పట్టా ఇవ్వాలని కోరుతున్నాను. ఇట్లాంటివి ఉన్నాయి. మిగతా పట్టాలైన వాటిలలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించకుండా, పంట చేతికొచ్చిందండి, ఎంత దారుణం, ఫోటోలు చూస్తుంటే బాధ అవుతున్నది. మొత్తం పంట చేతికొచ్చిన దాని మీద విషం చల్లిపోవడం అంటే ఎంత అన్యాయం. రైతు ఎంత ఆగమవుతాడు. పోనీ పంట కోసుకొని ఇవ్వచ్చు కదా, కోసుకొని కట్టడి చేయొచ్చు, అట్లా కూడా చేయొచ్చు.
బ్రో చేయి కొంచెం లేపు బ్రో.
కానీ ఇంత నిరంకుశంగా, ఇంత కర్కశంగా ప్రభుత్వాలు ఉండడం కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు అంటే ప్రజల్ని పిల్లలాగా చూసుకోవాలి, అంతేగాని ఇంత దారుణంగా ఉండడం అన్నది అన్యాయం. ఖచ్చితంగా ఇక్కడ రైతుల పక్షాన్ని నిలబడతాం. ఈ మొత్తం మంచిప్ప చుట్టుపక్కల ఉండేటటువంటి అందరు రైతులకు కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కలెక్టర్ గారు ఇమీడియట్గా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఈ జిల్లాలో ఉండేటటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఒకసారి ఫస్ట్ ఇవాళ కోరుతున్నాం, వాళ్ళు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా కొట్లాట కూడా వేస్తాం మీ పక్షాన, అందులో ఇబ్బంది ఏం లేదు. Thank you. జై తెలంగాణ. అయితే ఆత్మహత్య చేసుకోవడానికి మరి ప్రయత్నం చేసినటువంటి తమ్ముడు ప్రకాష్ గారు, నేను ఒకటే కోరుతున్నా, ధైర్యంగా ఉండాలి, మేమందరం మీకు అండగా ఉన్నాము. అసలు ఆత్మహత్య లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మనం ఉల్టా కొట్లాడాలి ప్రభుత్వంతో, ఇది మీ హక్కు. 30 ఏళ్ళకెళ్ళి సాగు చేసుకుంటారు కాబట్టి మీకు పట్టాలు ఇప్పించుకుందాం. ఆత్మహత్య లాంటి ప్రయత్నాలు దయచేసి చేయొద్దు, ధైర్యంగా ఉండాలమ్మా. Thank you. జై తెలంగాణ.
కిరణ్ కొద్దిగా వెనక్కి.
ఏం కాదు, వస్తుంది భూమి వస్తుంది, మనం గట్టి మాట్లాడదాం అట్లా, మీరేం బాధపడద్దు, ఓకేనా? అట్లా చేయొద్దు అన్న. బాయ్.
ఏమున్నదక్కో.